మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఈ విధంగా మనకి చూసుకున్నట్లయితే అల్పపీడనం అనేది రెండు ప్రాంతాల్లో అయితే నమోదైందనమాట. సో తీవ్ర అల్పపీడనం అనేది ఇక్కడ మనం చూసుకుంటే తమిళనాడు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సరిహద్దుల దగ్గర మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడింది. అదేవిధంగా మనకి ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ సంబంధించి బార్డర్ దగ్గర మరొక అల్పపీడనం అయితే ఏర్పడింది. సో ఈ రెండు అల్పపీడనాల కారణంగా మనకి వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు గమనించవచ్చు. అటు ఏ ఏ జిల్లాల్లో ముఖ్యంగా ఎక్కువ ఉంటుందంటే ఇక్కడ మనకి శ్రీకాకుళం దగ్గర నుంచి పట్టుకొని విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతం వరకు కూడా మనకి భారీ వర్షాలు ఉన్నాయి. అదేవిధంగా మనకి కొన్ని ప్రాంతాల్లో గుంటూరు చివర మన కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది లైట్గాన. ఇక నెక్స్ట్ మనకి తెలంగాణలో కూడా వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. అంటే దీని ప్రభావంతో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే పడతాయని చెప్పి తెలుస్తుంది మనకి. అంటే మనకి ఇక్కడ బుధవారం కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో వర్షాలు అయితే ఉన్నాయని తెలుస్తుంది. అయితే రాయలసీమకు మాత్రం వర్షాలు అయితే పెద్దగా పడవని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా మనకి ఏపీ తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితేనే ప్రతిరోజు మీకు అందిస్తూ ఉంటాను. ఎక్కడ ఎలా ఉంది ఏంటనేది ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.